Welcome back to our Suman Guru education YouTube channel. మీరు చూస్తున్నారు Suman Guru education YouTube channel. ముందుగా ఈ వీడియో మీద క్లిక్ చేసిన ఫ్రెండ్స్ అందరికీ కూడా స్పెషల్ థ్యాంక్స్ని తెలుపుకుంటున్నాను. డియర్ ఫాలోవర్స్, మీరు చూస్తున్నారు స్క్రీన్ మీద AP MEGA DSC 2025 intermediate మొదటి సంవత్సరం తెలుగు వాచకంకు సంబంధించిన కంటెంట్. ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం తెలుగు వాచకం పేరు అమరధామం, ఉపవాచకం పేరు కథానందం. అమరధామం మరియు కథానందం. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి. తెలుగు వాచకం పేరు అమరధామం, ఉపవాచకం పేరు కథానందం. ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం అంటే ఫస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్లో మొదటి పాఠం ధర్మ పరీక్ష. మొదటి పాఠం పేరు ధర్మ పరీక్ష. అంటే మొత్తము ఇందులో పద్య భాగంలో ఒక 6 పాఠాలు, గద్య భాగంలో ఒక 6 పాఠాలు, ఉపవాచకంలో 6 పాఠాలు, వ్యాకరణాంశాలు ఒక 6 అంశాలు, ఇలా మనకి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో కనిపిస్తాయి. అయితే ఇక్కడ మొదటి పాఠం ధర్మ పరీక్ష నుంచి ఈ వీడియోలో కంటెంట్ని మనం అధ్యయనం చేద్దాం. మీకు TELUGU CONTENT ఉచితంగా ఇస్తున్నాను కాబట్టి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియోలు అయితే ఉచితంగా మీకు వస్తూ ఉంటాయి. అదే మెటీరియల్ మీకు కావాలనుకుంటే మీరు తప్పనిసరిగా మెటీరియల్ కోసం AP MEGA DSC Telugu content methodology material కోసం కంపల్సరిగా ఇక్కడ 2000 రూపీస్ని తీసుకోవడం జరుగుతుంది. 2000 రూపీస్ మీకు మెటీరియల్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దానికోసం 8074955627 ఈ నంబర్కు మీరు మెసేజ్ పెట్టండి, మెటీరియల్ అని చెప్పి వివరాలు నేను మీకు ఇస్తాను. ఇంకా ఆలస్యం చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం. అలాగే ఇంతకుముందు ఇంటర్మీడియట్కు సంబంధించినటువంటి ఇతరత్ర కంటెంట్ మీకు కావాలి అనుకుంటే మన ప్లేలిస్ట్లో, ఈ ఛానల్ ప్లేలిస్ట్లో ఏపీ మెగా డిఎస్సిని ఓపెన్ చేయండి. అందులో ప్రతి వీడియో కూడా మీకు లభిస్తుంది. AP MEGA DSC 2025 గురించి స్పెషల్గా ఒక ప్లేలిస్ట్ అనేది ఉంది. ప్లేలిస్ట్లో ఒక ఫోల్డర్ ఉంది. అది ఓపెన్ చేస్తే మీకు మొత్తం వీడియోస్ అన్ని కూడా అక్కడ లభిస్తాయి. ధర్మ పరీక్షలో మొదటగా కవి పరిచయం గురించి మనం తెలుసుకుందాం. మీకు తెలుసు, ధర్మ పరీక్ష అన్న పాఠం యొక్క అర్థము ధర్మంని పరీక్షించడం. ధర్మంని పరీక్షించడం అంటే ధర్మరాజుకి యమధర్మరాజు మరియు ఇంద్రుడు పెట్టిన పరీక్షే మన ధర్మ పరీక్ష అన్నటువంటి పాఠం. యమధర్మరాజు వారికి, ధర్మరాజు పాండవ సోదరుల్లో అగ్రగణ్యుడు అయినటువంటి, మహాభారతంలో పాండవ సోదరుల్లో అగ్రగణ్యుడు అయినటువంటి ధర్మరాజుకి మరి స్వర్గాధిపతి అయినటువంటి ఇంద్రుడు మరియు యమధర్మరాజు వీరు పెట్టినటువంటి పరీక్షే, ధర్మం మీద పెట్టినటువంటి పరీక్షే ధర్మ పరీక్ష. ఈ ధర్మ పరీక్ష అనేటటువంటి ఈ పాఠం ఎక్కడి నుంచి గ్రహింపబడినది అని బిట్టు మీకు రావచ్చు. తిక్కన గారు మహాభారతంని 15 పర్వముల మహాభారతంని రచించారు. విరాట పర్వం మొదలుకొని స్వర్గారోహణ పర్వం వరకు 15 పర్వముల మహాభారతంని తిక్కన గారు రచించారు. ఈ విషయం మీకు తెలుసు. తిక్కన గారు రచించినటువంటి మహాభారతంలో మహాప్రస్థానిక పర్వంలోని ఏకాశ్వాసం నుండి ఈ పాఠ్యభాగం గ్రహింపబడినది. ఓకే, ఇక్కడ నుంచి బిట్ రావడం ఛాన్స్ ఉంది, జాగ్రత్తగా గమనించండి. ఇకపోతే కవి పరిచయంలోకి వస్తే, కవి పరిచయంలోకి మనం ఇప్పుడు అడుగు పెడుతున్నాం. కవి పేరు మీకు తెలుసు, తిక్కన గారు. ఇంటి పేరు కొట్టరువు. కొట్టరువు తిక్కన సోమయాజి. కొట్టరువు తిక్కన సోమయాజి. యజ్ఞం చేయడం వల్ల తిక్కన సోమయాజి అయ్యారు. తిక్కన గారికి సోమయాజి అన్న పేరు ఎలా వచ్చింది అని బిట్ అనేది రావచ్చు. తిక్కన గారి ఇంటి పేరు ఏమిటి అని బిట్టు రావచ్చు. కాబట్టి కొట్టరువు తిక్కన సోమయాజి ఇలా చదువుకోవాల్సి ఉంటుంది. తిక్కన గారి కాలం 13వ శతాబ్దం. 11వ శతాబ్దం అనేది 12వ శతాబ్దం శైవ కవిత్రయంది, శివకవి యుగం. 13వ శతాబ్దం మళ్ళీ తిక్కన యుగం. ఇక ఆస్థానం, తిక్కన గారు ఎవరి ఆస్థానంలో ఉండేవారు అని బిట్టు వస్తే, కాకతీయులకు గణపతి దేవ మహారాజా వారికి సామంత ప్రభువు అయినటువంటి మనుమసిద్ధ మహారాజా వారి ఆస్థానంలో తిక్కన ఉండేవాడు. మరి మనుమసిద్ధి గారి సంస్థానం ఏది అని బిట్టు వస్తే విక్రమసింహపురి. దానినే నేడు మనం నెల్లూరు అని చెప్పి అంటున్నాం. నెల్లూరులోని విక్రమసింహపురి సంస్థానంలో మనుమసిద్ధి ఆస్థానంలో తిక్కన గారు ఉండేవారు. మరి తిక్కన గారికి ఉన్నటువంటి బిరుదులు కవి బ్రహ్మ మరియు ఉభయ కవి మిత్రుడు. కవి బ్రహ్మ, ఉభయ కవి మిత్రుడు అన్న బిరుదులు తిక్కన గారికి ఉన్నాయి. ఇక రచనల విషయానికి వస్తే నిర్వచనోత్తర రామాయణాన్ని మొదటగా తిక్కన గారు రచించారు. తిక్కన గారి మొదటి రచన ఏది అని బిట్టొస్తే నిర్వచనోత్తర రామాయణం అని జవాబు గుర్తిస్తారు. ఇది మనుమసిద్ధి మహారాజా వారికి అంకితం ఇచ్చాడు. తిక్కన మనుమసిద్ధి మహారాజా వారికి అంకితం ఇచ్చిన గ్రంథం క్రింది వాటిలో ఏది అని బిట్టు వస్తే నిర్వచనోత్తర రామాయణం అని గుర్తిస్తారు. ఇకపోతే ఆంధ్రావళి మోదం పొందునట్లుగా మహాభారతం రచించిన వారు క్రింది వారు ఎవరు అని బిట్టు వస్తే తిక్కన అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. లేదా తిక్కన ఆంధ్ర మహాభారతాన్ని ఏ విధంగా రచించారు అని బిట్టు వచ్చి ఆప్షన్లలో ఆంధ్రావళి మోదం పొందినట్లు అని ఉంటే దీన్ని మనం సరైన జవాబుగా గుర్తించాల్సి ఉంటుంది. తిక్కన ఆంధ్ర మహాభారతంని ఎవరికి అంకితం ఇచ్చారు అని బిట్టు వస్తే హరిహరనాథుడికి అంకితం ఇచ్చారు అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. లేదా హరిహరనాథుడికి తిక్కన గారు అంకితం చేసినటువంటి గ్రంథం ఏది అని బిట్టు వస్తే ఆంధ్ర మహాభారతం అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. తిక్కన ఆంధ్ర మహాభారతంలో ఎన్ని పర్వములు ఆంధ్రీకరించారు అని బిట్టు వస్తే 15 పర్వములు. 15 పర్వముల ఆంధ్ర మహాభారతంలో తిక్కన గారు అనువదించిన మొదటి పర్వము విరాట పర్వము, చివరి పర్వము స్వర్గారోహణ పర్వము. ఇకపోతే చూడండి, ప్రబంధము అని తిక్కన గారు రచించినటువంటి ప్రబంధము క్రింద వాటిలో ఏది అని బిట్టు వస్తే విజయసేనము అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. అలాగే చందో గ్రంథం, తిక్కన గారు రచించినటువంటి చందో గ్రంథం క్రింద వాటిలో ఏది అని బిట్టు వస్తే కవి వాగ్బంధము అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. అలా అని కాకుండా కవి వాగ్బంధము అన్నది కవి వాగ్బంధము అన్న చందో గ్రంథంని ఎవరు రచించారు అని బిట్టు వస్తే తిక్కన అని జవాబు గుర్తిస్తారు. లేదా తిక్కన గారు రచించిన కవి వాగ్బంధము అనేది ఏ సాహిత్య ప్రక్రియకి చెందుతుంది అని బిట్టు వస్తే చందో గ్రంథం అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. ఇక తిక్కన గారు రచించిన శతకము కృష్ణ శతకము. లేదా తిక్కన గారు రచించిన శతకం ఏది అని అడిగితే కృష్ణ శతకము. కృష్ణ శతకంని ఎవరు రచించారు అని అడిగితే తిక్కన అని జవాబు గుర్తిస్తారు. అల్పాక్షరముల అనల్పార్థ రచన వీరి కవిత్వంలో ప్రాధాన్యత సంతరించుకుంది అని బిట్టు వస్తే తిక్కన గారి కవిత్వంలో అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. అల్పాక్షరముల అనల్పార్థ రచన మరియు నాటకీయతలు తిక్కన గారి కవిత్వంలో ప్రాధాన్యం వహిస్తాయి.
అంటే అలతి అలతి అక్షరాలతో చాలా పెద్ద అర్థాలు, అనంతమైనటువంటి అర్థాలు వచ్చేటట్లు రచించేటటువంటి ఈ ప్రక్రియని అల్పాక్షరముల అనల్పార్థ రచన అని చెప్పి అంటారన్నమాట. ఇకపోతే పాఠ్యభాగం యొక్క సందర్భంని పరిశీలన చేసినట్టుగైతే పాఠ్యభాగం సందర్భము: కురుక్షేత్ర యుద్ధ విజేత ధర్మరాజు హస్తినాపురంలో రాజ్యపాలన గావిస్తున్నాడు. అంటే కురుక్షేత్ర యుద్ధం జరుగుతుంది. కురుక్షేత్ర యుద్ధంలో కౌరవుల మీద పాండవుల విజయం, అంటే పాండవులు విజయం పొందుతారు, మీకు తెలుసు. విజయం పొందిన తర్వాత ధర్మరాజు హస్తినాపురం కేంద్రంగా రాజ్యపాలన గావిస్తున్నాడు. కాలంలో వస్తున్న మార్పులను ధర్మరాజు నిశితంగా గమనిస్తున్నాడు. ఇక మహాప్రస్థానంకు బయలుదేరవలసిన సమయం ఆసన్నమైనది అని గ్రహిస్తాడు ధర్మరాజు. యుయుత్సునికి కురురాజ్యం యొక్క పెద్ద దిక్కుగా నియమిస్తాడు. ధర్మరాజు కురురాజ్య పెద్ద దిక్కుగా ఎవరిని నియమిస్తాడు అని బిట్టు వస్తే యుయుత్సుడికి అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. యుయుత్సుడు ఎవరి కుమారుడు అని బిట్టు వస్తే ధృతరాష్ట్రునికి వైశ్యస్త్రీ వల్ల పుట్టినవాడు. బిట్టు మనకు రావచ్చు. ధృతరాష్ట్రునికి వైశ్యస్త్రీ వల్ల పుట్టినవాడు క్రింది వారిలో ఎవరు అని బిట్టు వస్తే యుయుత్సుడు అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. ఇకపోతే ధర్మరాజు తన తమ్ముళ్లతో తాను మహాప్రస్థానంకు బయలుదేరుతూ ఎవరికి రాజ్య పట్టాభిషేకం కట్టపెట్టాడు అని బిట్టు వస్తే పరీక్షిత్ మహారాజా వారికి అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. మరి పరీక్షిత్ మహారాజా వారు ఎవరి మనవడు అని బిట్టు వస్తే సుభద్ర మనవడు. పరీక్షిత్ మహారాజు వారి తల్లిదండ్రులు ఎవరు అని బిట్టు వస్తే ఉత్తర మరియు అభిమన్యులు అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. పరీక్షిత్ మహారాజునకు గురువుగా ఎవరిని ధర్మరాజు నియమించాడు అని బిట్టు వస్తే కృపాచార్యుల వారిని అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. ధర్మరాజు మరియు అతని సోదరులు అంటే మొత్తం ఐదుగురు, ధర్మరాజుతో కలిపి ఐదుగురు సోదరులు. మరి ఐదుగురు సోదరులతో ఆరవ వ్యక్తిగా ఆరవ వారు ఎవరు మహాప్రస్థానానికి వెళ్ళారు అంటే ద్రౌపది అని గుర్తించాల్సి ఉంటుంది. ఏడవ వారు ఎవరు అని బిట్టు వస్తే సారమేయుడు అన్న శునకము అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. అంటే పాండవులు పంచపాండవులతో ఆరవ వ్యక్తిగా అంటే మహాప్రస్థానంకు బయలుదేరిన ఆరవ వారు ఎవరు అని బిట్టు వస్తే ద్రౌపది, ఏడవ వారు ఎవరు అని బిట్టు వస్తే సారమేయుడు అన్న శునకము. శునకం పేరు సారమేయుడు గుర్తుపెట్టుకుంటారు. హిమాద్రిని దాటి మేరు పర్వత ప్రాంతాలకు చేరినప్పుడు ఈ పాఠం ప్రారంభమవుతుంది. మేరు పర్వత ప్రాంతాలు దీనికి చేరినప్పుడు ఈ పాఠం ప్రారంభమవుతుంది అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది.
పాఠ్యభాగ సంగ్రహం. మహాప్రస్థానంలో వరుసగా నేల కొరిగిన వారు ఎవరు? వరుస క్రమంలో గుర్తించండి అని బిట్ రావచ్చు. చూడండి, ఇక్కడ మహాప్రస్థానంలో వరుస క్రమంలో నేల కొరిగిన వారు ఎవరు అని బిట్టు వస్తే మొదట స్త్రీ చనిపోయిన వారు, మొదట స్త్రీ మొదట చనిపోయింది. పుణ్యస్త్రీగా ద్రౌపది మరణించింది. అంటే భర్త ఉండగా మరణించిన స్త్రీని పుణ్యస్త్రీ అని చెప్పి అంటారు. పుణ్యస్త్రీ మరణము అని చెప్పి అంటారు. ద్రౌపది పుణ్యస్త్రీగా మరణించింది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది పుణ్యస్త్రీగా ఇక్కడ ద్రౌపది పుణ్యస్త్రీగా మరణించిందన్న విషయం మీరు గుర్తుపెట్టుకుంటే, సో మొదట ద్రౌపది చనిపోయిందన్న విషయం మీకు గుర్తుంటుంది. ఓకే, ఇక పాండవ సోదరుల్లో పెద్దవాడెవడు? ధర్మరాజు, తర్వాత భీముడు, తర్వాత అర్జునుడు, తర్వాత నకులుడు, తర్వాత సహదేవుడు కదా. సో వరుస క్రమంలో మరణిస్తారు. ఇప్పుడు ఇది బాగా గుర్తుపెట్టుకోండి. పాండవులు రివర్స్లో వరుస క్రమంలో మరణిస్తారు. రివర్స్లో అందరికంటే చిన్నవాడు సహదేవుడు మరణించాడు. సహదేవుడు కంటే పెద్దవాడు నకులుడు మరణించాడు. నకులుడు కంటే పెద్దవాడు అర్జునుడు మరణిస్తాడు. అర్జునుడి కంటే పెద్దవాడు భీమసేనుడు. చూసారా, ఇక్కడ అందరికంటే పెద్దవాడు ధర్మరాజు దేవేంద్రుని వెంట అతని లోకంలోకి వెళ్తాడు. ఓకే, ధర్మరాజు వెళ్తాడు. ధర్మరాజు ఇక్కడ సజీవంగా ఉంటాడు. మిగిలిన నలుగురు తమ్ముళ్ళు మరణిస్తారు. నలుగురు తమ్ముళ్ళు ప్లస్ ద్రౌపది మరణిస్తారు. సో మొదట పుణ్యస్త్రీగా ద్రౌపది మరణిస్తుంది అని గుర్తుపెట్టుకుంటారు. తర్వాత ఈ పాండవ సోదరుల్లో అందరికంటే చిన్నవారు మొదట మరణిస్తూ ఉంటారు అనే విషయం గుర్తుపెట్టుకుంటారు. సహదేవుడు అందరికంటే చిన్నవాడు మరణిస్తాడు. సహదేవుడు కంటే పెద్దవాడు నకులుడు, నకులు సహదేవుడు అంటాం కదా, నకులుడు తర్వాత మరణిస్తాడు. సో తర్వాత అర్జునుడు మరణిస్తాడు. అర్జునుడి కంటే పెద్దవాడు భీముడు, భీముడు చివరికి మరణిస్తాడు. ఓకే, ఇలా గుర్తుపెట్టుకోండి. తమ పతన హేతువులను భీముడు ధర్మరాజుకు అడుగగా అన్నిటినీ వివరిస్తాడు. ద్రౌపది అర్జునుని విషయంలో పక్షపాతం ద్రౌపదికి ఉంటుంది. అందువల్ల ముందుగా ద్రౌపది మరణిస్తుంది. ఇకపోతే తనకంటే తెలిసినవాడు ప్రపంచంలో ఇంకెవరు లేరు అన్న గర్వం సహదేవుడికి ఉంటుంది. అందుగురించే ద్రౌపది తర్వాత సహదేవుడు గర్వం వల్ల మరణిస్తాడు. లోకంలోని సౌందర్యమంతా తనకే ఉంది అని చెప్పి నకులునికి అహంకారం ఎక్కువ, అందుకు మరణిస్తాడు.
ఇకపోతే అంటే చూడండి, ద్రౌపది ఎందుకు మరణించింది? పక్షపాతం. ఎవరి పట్ల? అర్జునుడి పట్ల. పార్షియాలిటీ అని చెప్పి అంటాం కదా, పార్షియాలిటీ చూపిస్తుంది అనమాట. సో అంటే ఉన్నటువంటి ఐదుగురు భర్తల్ని సమానంగా తను చూడదు, అందరికంటే అర్జునుడికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ వచ్చింది అది. ఇకపోతే పార్షియాలిటీ వల్ల ద్రౌపది ముందు మరణించింది. ఇకపోతే నాకంటే ఇంకెక్కువ తెలివైన వాడు లేడు, తెలివైన వాడు నాకంటే లేడు అన్నది సహదేవుడి యొక్క అది గర్వం అది. ఇకపోతే సౌందర్యం, మరి నకులుడి విషయంలో ఏంటి? సౌందర్యం, అందం. ఇకపోతే మరి అర్జునుడు ఎందుకు మరణించాడు? కౌరవులందరినీ కూడా ఒక్క రోజులోనే చంపుతా అని చెప్పి అన్నాడు, కానీ మాట తప్పాడు, ఒక్క రోజులో చంపలేకపోతాడు. మాటకు చేతకు పొంతన లేదు. అలాగే ధనుర్ధారులను నిందిస్తూ ఉండేవాడు. అది ధనుర్ధారులు అంటే విలువిద్య తెలిసిన వారిలో ఇంకా తనకంటే మించిన వాడు ఇంకెవరు లేరు కాబట్టి నేనే అంటే పెద్ద విలువిద్యకారుణ్ణి, ఇతరులు నాకంటే తక్కువ అని చెప్పి ఇతరుల్ని నిందిస్తూ ఉండేవాడు. అంటే ధనుర్ధారులు ధనస్సులు బాణములు వీటిని ప్రయోగించడం తెలియదు అని చెప్పి ఇతరులను నిందిస్తూ ఉండేవాడు. ఈ స్వభావం వల్ల అర్జునుడు నేలకొరుగుతాడు. మరి భీముడికి వ్యర్థమైన మాటలు ఎక్కువ, అంటే ఎక్కువగా తిండిపోతూ, అంటే వాడిని చంపుతాను వీడిని చంపుతాను అని చెప్పి ఎక్కువగా వ్యర్థమైన మాటలు ఎక్కువగా ఆడేవాడు. మాటలు ఎక్కువగా ఆడుతూ ఉండడం వల్ల ఆయుస్సు క్షీణిస్తూ ఉంటుంది. ఓకే, అంటే మాటలు మనం ఎక్కువగా మాటలు మాట్లాడుతూ ఉంటే ఎక్కువగా శక్తి అనేది ఖర్చు చేస్తూ ఉంటాము. సో వ్యర్థమైన మాటలు ఎక్కువగా మాట్లాడుతూ ఉండడం వల్ల శక్తి ఎక్కువగా ఖర్చు అవుతూ ఉంటుంది. అందుగురించి భీముడు నేలకి ఒరిగాడు. చివరకు ధర్మరాజుతో తోడుగా నిలిచిన వారు కుక్క మాత్రమే. సారమేయుడు అనే కుక్క ధర్మరాజుకు తోడుగా నిలవడం జరుగుతుంది. ఓకే, ఇకపోతే దాని తర్వాత అంశం ఏంటంటే అమరావతి పురాధీశుడు ఇంద్రుడు వచ్చి ధర్మరాజును తన లోకానికి ఆహ్వానిస్తాడు. ఇది గుర్తుపెట్టుకోండి. ధర్మరాజును తన లోకానికి ఆహ్వానించిన వాడు ఎవడు? యమధర్మరాజా లేదా ఇంద్రుడా అని చెప్పి బిట్టడిగితే ఇంద్రుడు అని గుర్తేశారు. ఇంద్రుడు ఏ రాజ్యానికి రాజు అని బిట్టు వస్తే అమరావతి అని గుర్తించాల్సి ఉంటుంది. సో ఇంద్రుడి రాజధాని అమరావతి. ఇక తనువును వదిలిన తమ్ములను ద్రౌపదిని స్వర్గంలో చూడవచ్చని తనతో రమ్మని ఇంద్రుడు ధర్మరాజుకి ఆహ్వానిస్తాడు. ఇక శునకం విషయంలో ధర్మరాజుకు ఇంద్రునకు చర్చ జరిగింది. జంతువుకి తన లోకంలోకి ప్రవేశం లేదని, నువ్వు మాత్రమే రావాల్సి ఉంటుందని ధర్మరాజుకు ఇంద్రుడు చెప్పగా ధర్మరాజు ఇంద్రుడితో వారిస్తాడు. దేవేంద్ర, శునకము ఇప్పటి వరకు కూడా నాతో నిలిచి ఉంది, చివరి వరకు కూడా నాకు నమ్ముకుని ఉంది, నాకు తోడుగా ఉంది.
ఒక ప్రాణిని ఏకాంతంగా విడిచిపెట్టేసి, దిక్కులేనిగా విడిచిపెట్టేసి నేను నీ లోకంలోకి రాలేను, దయచేసి దీనికి కూడా మీరు సొల్యూషన్ చెప్పండి అని చెప్పి ఇంద్రునితో ఫైట్ చేయడం వల్ల సో ఇక్కడ శునకం విషయంలో ధర్మరాజుకు ఇంద్రునికి చర్చ జరుగుతుంది. కుక్కను వదిలి చివరకు ఇంద్రలోకానికి రాను అని చెప్పి ధర్మరాజు తేల్చి చెబుతాడు. సో అప్పుడు దేవతాధిపతి ఇంద్రుడు సమవర్తి అయినటువంటి యమధర్మరాజు పెట్టిన పరీక్షలో ధర్మరాజు నిలిచాడు. వీరు అంటే దేవతాధిపతి అయినటువంటి ఇంద్రుడు, సమవర్తి అయినటువంటి యమధర్మరాజు, వీరు పెట్టినటువంటి పరీక్షలో ధర్మరాజు ఈ ధర్మ పరీక్షలో విజేతగా నిలుస్తాడు. కాబట్టి శునకం వెంటనే శునకం యొక్క ఆకారం విడిచిపెట్టి యమధర్మరాజుగా మారి ధర్మరాజు యొక్క రుజువర్తనను కొనియాడింది. ఇంద్రాది దేవతలు అందరూ కూడా ధర్మరాజును దివ్యరథంలో స్వర్గానికి తీసుకువెళ్తారు. ధర్మ ప్రవర్తనే మనిషికి ఉత్తమ గతిని చూపిస్తుంది అని తెలుపుతూ వచ్చిన పాఠం క్రింది వాటిలో ఏది అని బిట్టు వస్తే ఇక్కడ ధర్మ పరీక్ష అన్న పాఠం అని జవాబు గుర్తిస్తారు మీరు. విద్యార్థుల్లో మనోవికాసానికి మరియు మూర్తిమత్వం ఇనుమడించడానికి ఏ పాఠం ఉపయుక్తం అని బిట్టు వస్తే ధర్మ పరీక్ష అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. ఇకపోతే ధర్మ పరీక్ష లేదా మహాభారతం, మహాభారతం యొక్క మహాప్రస్థానిక పర్వంలోని పద్యములు విషయానికి వస్తే ఇదిగో ఇక్కడ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా అంటే ఈ పద్యాల్లోన ఈ వాక్యాలు నేను ఇక్కడ ఇచ్చినటువంటి వాక్యాలు ఏవైనా మీకు కనిపిస్తే ఇది మహాభారతంలోని మహాప్రస్థానిక పర్వం నుంచి గ్రహించిన పాఠము అంటే పద్యము, లేదా ధర్మ పరీక్ష అన్నటువంటి పాఠంలోని పద్యము అని మీరు ఎగ్జామ్లో గుర్తించాల్సి ఉంటుంది. ఓకే, ఇలా అంటే పద్యాలు అనేవి మీకు ఇవ్వచ్చు, పద్య రూపంలో ఇవ్వచ్చు, పూర్తి పద్యాలు అనేవి ఇవ్వచ్చు. కానీ ఈ వాక్యాలు మీరు గమనించినప్పుడు, ఇది మహాప్రస్థానిక పర్వంలోని పద్యము లేదా ధర్మ పరీక్ష అన్న పాఠ్య భాగంలోని పద్యము అని మీరు గుర్తించగలగాలి. ఇకపోతే సందులు, ఇక్కడ మీకు సందులు కూడా ఇచ్చాను చూడండి. ఇక్కడ సవర్ణ దీర్ఘ సంధి, ఉత్వ సంధి అంటే ఈ పాఠ్య భాగం వెనుక ఉన్నటువంటి సందులు కూడా మీకు నేను ఇచ్చాను. వీటిని కూడా మీరు చూసుకోవచ్చు. ఒకసారి మీరు చూసుకోండి. రూపాతిశయము, రూప ప్లస్ అతిశయము, దుర్యాత్మ, దుర్య ప్లస్ ఆత్మ. ఓకే, ఇక్కడ సవర్ణ దీర్ఘ సంధి ఇక్కడ వరకు ఉన్నాయి, ఇది చూడండి. మునీంద్ర, ముని ప్లస్ ఇంద్ర, శరణాగతుడు, శరణ ప్లస్ ఆగతుడు. చూసుకోండి, శరణ ప్లస్ ఆ, ఇక్కడ దీర్ఘం వస్తుంది. ఇక్కడ శరణ, ఇక్కడ నాకు దీర్ఘం రాదు, శరణ ప్లస్ ఆగతుడు.
సువ్రతాత్మ, సువ్రత ప్లస్ ఆత్మ. ధర్మమయాత్మక, ధర్మమయ ప్లస్ ఆత్మక, ధర్మమయ ప్లస్ ఆత్మక. నిరతాత్మ, నిరత ప్లస్ ఆత్మ. ధరాధిపతి, ధరాధిప, ధర ప్లస్ అధిప. అలాగే ఉత్వసంధి ఒకసారి చూసుకోండి. ఉత్వసంధి చిగురొత్తు, చిగురు ప్లస్ ఒత్తు. శోకమేళ, శోకము ప్లస్ ఏల. దేహ ప్లస్ ఉద్దతి, దేహోద్దతి. ఇవన్నీ ఉత్వ సంధులు. దాని తర్వాత ఎడాగమ సందులు, ఎడాగమ సందులు, సరళాదేశ సందులు. ఇవి చూడండి, ఇవి సరళాదేశ సందులు, గసర దవాదేశ సందులు, ఇవి ఇక్కడ ఉన్నాయి. ఒకసారి మీరు ఇవి చెక్ చేసుకోండి. తర్వాత సమాసములు. సిద్ధ సాధ్యులు, సిద్ధులు ప్లస్ సాధ్యులు ద్వంద్వ సమాసం. ధైర్యలత, ధైర్యము అనేది లత, రూపక సమాసం. నాకలోక సుఖములు, నాకలోకమునందలి సుఖములు, సప్తమి తత్పురుష సమాసం. భక్తియుక్తుడు, భక్తితో కూడినవాడు. పుష్పవర్షము, పుష్పములతో వర్షము, ఇవన్నీ తృతీయ తత్పురుష సమాసాలు. కోదండధరుడు, కోదండమును ధరించినవాడు. ధర్మహాని, ధర్మమునకు హాని. విగతాసుడు, విగతమైన అసువులు కలవాడు, బహువ్రీహి సమాసం. నైతత్పురుష సమాసం, అసత్యము, సత్యము కానిది. ఇవన్నీ ఒకసారి చూసుకోండి. చివరితో ఒకసారి చూసుకోండి. ఫైనల్గా ఇది ఒకసారి చూసుకోండి, ఇది ఇంపార్టెంట్. ధైర్య స్థైర్యములు, ధైర్యమును స్థైర్యమును, ఇది కర్మధార్య సమాసమే కాకపోతే విశేషణ ఉభయపద కర్మధార్య సమాసం. అంటే రెండు పదముల్లో కూడా పూర్వపదము పరపదము రెండు పదముల్లో కూడా కర్మధార్య సమాసం అనేది ఉంది, కర్మధార్యములు అనేవి ఉన్నాయి. ఓకే, ఇది మొదటి పాఠం. మొదటి పాఠం ఏంటండి? ధర్మ పరీక్ష. ఈ పాఠంకి సంబంధించినటువంటి కంటెంట్, TELUGU CONTENT. ఓకే, ఈ పీడిఎఫ్ మీకు కావాలనుకుంటే, మీకు ఈ మెటీరియల్ కావాలనుకుంటే కనుక నా నెంబర్కి ఫోన్ చేయండి. నెంబరు డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఫోన్ కాదు, ఫోన్లు సరిగ్గా లిఫ్ట్ చేయను నేను, ఎందుకంటే ఎప్పుడు కూడా ఈ కంటెంట్ డెవలప్మెంట్లో బిజీ బిజీగా ఉంటాను నేను. కాబట్టి వాట్సాప్ మెసేజ్లు చేయండి, మీకు నేను ఇన్ఫర్మేషన్ ఫార్వర్డ్ చేస్తాను. సరే, మరో పాఠ్యభాగంతో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. దయచేసి ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దండి. లైక్ ఇచ్చి వీడియోని క్లోజ్ చేయండి. నమస్తే.